ఆశ్చర్యపోయి ఇదేదో ఒక క్రొత్త బోధగా ఉంది, వింత బోధగా ఉంది అని చాలా మంది అలా వారి వారి పనుల్ని పక్కన పెట్టి పౌలు గారి మాటల వైపు వారి చెవులను విసిరారు. కొంతమంది అసలు ఈ వదరబోతు ఏం చెప్తున్నాడని కొంతమంది, ఈయన చెప్పే మాటల్లో సత్యం ఉందని కొంతమంది, అసలు ఏమి చెప్తాడు తర్వాత మనం ఏం చేద్దామని డిసైడ్ అవుతారు కొంతమంది పౌలు గారి మాటల వైపు చూస్తున్నారు. అప్పుడు ఆయన అంటాడు, దేవుడు మానవులు నిర్మించిన ఆలయాల్లో ఉండడు. ఏమండి?
దేవుడు మానవుడు నిర్మించిన ఆలయంలో ఉండడు.
దేవుడు మానవుడు నిర్మించిన ఆలయాలలో ఉండడు. దేవుడు మానవులు చేసిన వారిలో ఉండడు.
అవును.
మళ్ళీ వీళ్ళకి షాక్ అయ్యారు, ఇదేమిటి మరి మా ఊరి నిండా మేము కట్టుకున్న దేవాలయాలు ఉన్నాయి కదా, ఆ దేవాలయాల నుండి మేము చెక్కుకున్న ప్రతిమలు ఉన్నాయి కదా, అదేమిటి దేవుడు మేము తయారు చేసిన ఆలయంలో ఉండడా? దేవుడు మేము తయారు చేసుకున్న మా చేతులతో చేసుకున్న వీళ్ళు కాదా అంటే కొంతమందికి బీపీ షుగర్ వచ్చింది. కొంతమంది ఏమో నిజమే కదా, ఇది వాస్తవమే, నిజమే. కొంతమంది ఏమో అవునా చూద్దాం ఇంకేమన్నా ఏం చెప్తారో చూసి దాన్ని బట్టి డిసైడ్ అవుతాం అని చెప్పాడు. మొత్తానికి దేవుడు ఎలాంటి వాడో, దేవుడు ఎక్కడ ఉంటాడో, దేవుడు చేసిన పని ఏమిటో, మానవుల కొరకు ఆయన చేసిన కార్యం ఏమిటో, అసలు ఈ మానవ జాతి ఎవరి వలన కలిగిందో సమస్తం పౌలు భక్తులు వాళ్ళకి సువార్త ద్వారా అందిస్తారు. అందులో పెక్కుమంది పౌలు గారు చెప్పిన మాటలు విని నమ్మి విశ్వసించి మారు మనసు రక్షణ బాప్తీసం పొంది దేవుని వెంబడిస్తారు. మరి కొంతమంది మీరు చెప్పింది మరొక మారు ఆలోచన చేస్తామని పక్కకు వెళ్తారు. కొంతమంది పౌలు గారి మీద రాళ్ళు రువ్వడానికి సిద్ధపడతారు. కానీ ఒకటి మాత్రం పౌలు గారు చేశాడు, దేవుడు ఆయనను ప్రేరేపించిన కొలది ఏ విధముగా వాళ్ళకి దేవుని వాక్కులు వెళ్ళాలో ఆ వాక్కులైతే అందించాడు. చిట్ట చివరికి ఆయన తేల్చింది ఏమయ్యా అంటే, దేవుడు ఎన్నడూ కూడా హస్తకృతాలయాలలో ఉండడు. దేవుడు మనుషులు తయారు చేస్తే దేవుడు కాడు అని తేల్చాడు. సరే, మన దగ్గర కూడా వద్దాం, మరి మనం కూడా కడుతున్నాముగా అనే ప్రశ్న మనకు వస్తుందిగా, దానికి జవాబు విందాం. అయితే నాలో ప్రశ్న ఏమిటంటే, ఇప్పుడు నేను ఒక 45 సంవత్సరాల క్రితం మా తల్లిదండ్రులకు నేను జన్మించాను. అవునా?
అవును.
నేను ఒక్కడిగా జన్మించాను. ఈ 45 సంవత్సరాల తర్వాత నేను ఎంతమందిని అయ్యాను?
నలుగురు.
నలుగురు అయ్యాను. అవునా?
అవును.
నేను, నా భార్య, నాకు ఇద్దరు బిడ్డలు.
భార్య, పిల్లలిద్దరు.
అవునా?
అవును.
ఇంకొక 40 సంవత్సరాలకు లేదా ఇంకొక 20 సంవత్సరాలకి వాళ్ళు ఎంతమంది అవుతారు?
వాళ్ళు నలుగురు నలుగురు.
వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు
ఇంకొక 100 సంవత్సరాలు ఒకవేళ ప్రభు రాకడ ఆలస్యమై ఉంటే ఎంతమంది అవుతారు
వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అంటే
కదా?
అవును.
ప్రభు రాకడ 30-40 సంవత్సరాలే అనే విషయాన్ని మనం ఇప్పుడు కూడా టార్గెట్ పెట్టుకోవాలి. దైవజనులు వాక్యానుసారంగా ఎన్నోసార్లు చెప్పారు.
అవును.
అంటే ఏం జరుగుతుంది ఇప్పుడు నేను చెప్పిన దానిని బట్టి? ఉత్పత్తి జరుగుతుంది.
అవును.
ఏం జరుగుతుంది?
ఉత్పత్తి.
ఉత్పత్తి, ఉత్పత్తి, ఉత్పత్తి. మానవుల ద్వారా మానవుల ఉత్పత్తి.
అవును.
అవునా? ఇప్పుడు మా అమ్మగారిని చూసుకుందాం. మా నాన్నగారు ఒక్కడే, తర్వాత మా అమ్మగారు, తర్వాత వాళ్ళకి ఇద్దరు,
అవును.
మొత్తం ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, నలుగురు. మా నాన్న మా అమ్మ ఇద్దరు, నలుగురు, ఆరుగురు.
ఆరుగురు.
ఒకడు చనిపోయాడు, నాకంటే ముందోడు చనిపోయాడు, మా అన్న చనిపోయాడు అంట, నేను చూడలేదు. మా ముగ్గురికి 3 రోజులు 6. ఎంతమంది అయ్యాం?
6 6 12.
12 మంది అయ్యాం. అవునా?
అవునన్నా.
ఏది ఈ 40 సంవత్సరాల్లో.
అవునన్నా.
అట్లాగే మీరు కూడా చూడండి, కాలం గడిచే కొద్దీ ఇప్పుడు మీరు ఇద్దరుంటే మీ పిల్లలు ఇద్దరున్నారు, వాళ్ళు కొంతకాలానికి వాళ్ళు ఒక ఇద్దరికి తల్లిదండ్రులు అవుతారు.
ఇద్దరు ఇద్దరు.
ఇంకా అలా పెరుగుతూనే వెళ్తారంటే ఉత్పత్తి జరుగుతూ ఉండిద్ది. మానవ జాతి ఏం జరుగుతుంది?
ఉత్పత్తి జరుగుతూ ఉంటుంది.
దేవుడు నియమించిన కాలం వరకు ఉత్పత్తి జరుగుతూ ఉండిద్ది.
అవును.
అది జరగాలి కూడా. లేకపోతే మానవ జాతి ఉత్పత్తి అనేది జరగకపోతే ఉత్తుత్తి జాతి అయిపోతుంది.
అవును.
అలా ఏ జాతి అయినా చూడండి, పక్షి జాతి అయినా, జంతు జాతి అయినా, జలచరముల జాతి అయినా, మృగ జాతి అయినా, భూమి మీద ప్రాకు ప్రతి జాతి అయినా, ఆకాశం ఎగురు ఏ జాతి అయినా ఏమవుతా ఉండిద్ది?
ఉత్పత్తి అవుతుంది.
వాటి వాటి జాతులను ఉత్పత్తి చేస్తూ ఉంటాయి.
అవును.
అవునా?
అవును.
అలాగే ఈ చెట్టులను కూడా చూడండి, వృక్ష జాతి కూడా, అది కూడా ఏం చేస్తుంది? తన జాతిని ఏ చెట్టు జాతి ఆ చెట్టు జాతిని ఉత్పత్తి చేసుకుంటే వెళ్తుంది. అందుకే విత్తనాలు.
అవును.
అవునా?
అవును.
ఇది నిజంగా జరిగిన ప్రక్రియ, జరుగుతున్న ప్రక్రియ, జరగాల్సిన ప్రక్రియ కూడా. దీనిని ఎవరు అవాస్తవము అనడానికి నోరు చాలదు, ధైర్యము కూడా రాదు.
లేదు.
అలా అయినప్పుడు మరి కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే మన దేశంలో లేదా ప్రపంచ దేశాల్లో ఉన్న దేవీ దేవతలు మన దేశంలో అయితే
33.
శుక్ల యజుర్వేద సంహితలో మరి డాక్టర్ దాసరాజ రంగాచార్యుల వారు రాసిన రచనల ప్రకారం మన దేశంలో 33,33,33,333 మంది దేవీ దేవతలు ఉన్నారు.
అవును.
అవునా?
అవును.
వీళ్ళందరూ మనల్ని అడిగితే కొన్ని లక్షల సంవత్సరాల క్రితం సృష్టి ఏర్పడింది అంటారు. ఓకే, వాళ్ళ బాటలో అడుగుదాం. కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఈ సృష్టి ఏర్పడింది అనడానికి రుజువు లేదు, సైంటిఫిక్ కూడా నిరూపించలేడు. ఖగోళ శాస్త్రమైన, భూగోళ శాస్త్రమైన, ఏ శాస్త్రమైనా దానిని ఒప్పుకోదు. సరే, వాళ్ళ శాదస్తు కొలది మనం ఓకేనబ్బాయి, లక్ష సంవత్సరాల క్రితం నుంచే ఈ సృష్టిని నువ్వు నమ్మిన వాళ్ళు చేశారు అన్నాం అనుకుందాం. మరి ఈ 33,33,33,333 మంది దేవీ దేవతలు కూడా ఉత్పత్తి అవ్వాలా అవ్వకూడదా? చెప్పండి.
అవ్వాలి.
కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే వాళ్ళంత సంఖ్య ఉన్నప్పుడు మరి అన్ని లక్షల సంవత్సరాల క్రితం నుండి ఈ దేశము, ఈ ప్రపంచము దేవి దేవతలతో నింపబడాలి కదా, నింపబడాలి కదా.
అవును. అవును.
మరి ఎందుకని ఆ దేవీ దేవతల సంఖ్య అంతకే పరిమితం అయిపోయింది?
రాళ్ళు.
ఉత్పత్తి అవ్వాలి కదా. ఉత్పత్తి ఎందుకు కావట్లేదు అంటే ఎవరు జవాబు చెప్పలేరు. కానీ ఒకటే ఒకటి జవాబు, ఎందుకంటే వాళ్ళు చేతులతో చేసుకున్నారు కాబట్టి, వాళ్ళకి ఇష్టం వచ్చిన పేర్లు పెట్టుకున్నారు కాబట్టి, వాటికి ఆధారాలు లేవు కాబట్టి, ఆధారాలు లేనివి, చేతులతో చేయబడినవి, జీవం లేనివి ఎన్నటికీ ఉత్పత్తి చేయలేవు, చేయబోవు, చేయరావు కూడా.
చెయ్యరావు.
ఇది ఒక్కటే చాలు వాళ్ళు నమ్మింది అసత్యమని, మనం చెప్పేది సత్యమని. దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
హల్లెలూయా.